ఇప్పటిదాకా రైతులను అందరినీ బయట నిలబెట్టిర్రు, మైకు చూడంగానే కథం లోపలికి పంపించిండ్రు. ఇది కథ. ఘోరమైన పరిస్థితులున్నాయి. రైతులు ఇవ్వరిదాకా నిర్ర నిలిగిండ్రు వానల. మైకులు చూడంగానే లోపలికి పంపిస్తారు, మైకులు లేకపోతే లోపలికి పంపించరా? ఇదా కథ.
ఇంతకుముందు రాలేవు మేడం, ఇప్పటిదాకా అయితే మేము ఇప్పటిదాకా చేస్తుంటే ఇప్పటిదాకా ఇంతకుముందు రాలేవు, ఇప్పటిదాకా పబ్లిక్ మరి ఏ పంపించలేరు.
ఏం చేయాలి నేను? ఇంతకుముందు ఇప్పటిదాకా పంపించిర్రా?
ఇదివరకు దాకా కూడా ఈ వానలు పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి కూర్చున్నాను నేను.
ఇప్పుడు ఎందుకు పంపించిర్రే?
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు, ఇంకా ఇప్పటికి కూడా పంపించలేరు.
అంటే మైకు చూడంగానే పంపించిర్రా? కెమెరా చూడంగానే?
మైకులు ఇక్కడ రాగానే ఆపి ఆపి ఇప్పుడు పంపిస్తారు.
ఇవరి దాకానేమో డోర్లు వేసి బయట నిలబడి.
ఇటువంటి దొంగ ప్రభుత్వం ఎప్పుడు కూడా రావద్దు. ఇది దొంగ ప్రభుత్వం నేను చెప్తున్నా. ఇటువంటి దొంగ దొంగ ప్రభుత్వం ఇదేంది?
ఎట్లనే దొంగ ప్రభుత్వం?
పొద్దుగాల ఐదు ఐదు గంటలకు వచ్చిన ఐదు గంటలకు ఏడ ఆడవనుకు ఆడ కూర్చొని కూర్చొని వస్తే ఆడికెళ్ళి ఈడికి వచ్చి ఈడికెళ్ళి ఆడికో ఏడ ఏడ ఏడని తిరుగుతాం మేము. ఈ వానల పడి తిరుగుతున్నాం.
కాదే, ఇప్పటిదాకా మిమ్మల్ని లైన్లో నిలబెట్టిర్రు, ఇప్పుడు నేను రాగానే లోపలికి ఎందుకు పంపించిర్రు గట్లా?
లైన్లో పెట్టి అదే ఏదో చేస్తారండి.
ఇప్పుడు నేను రాకముందు ఉన్న లైను ఇప్పుడు నేను రాగానే ఎందుకు పోయింది లోపలికి?
అదే వైరల్ చేస్తారు కదా, అదే పేపర్ స్టేట్మెంట్ ఎక్కుతుందని ఇప్పుడు పంపిస్తారు.
అంటే ఇప్పుడు లోపల టోకెన్లు ఇస్తారా అందరికి?
ఏమో ఇస్తారా ఇవ్వరా? ఇక టోల్కన్ అయితే పోయింది. ఇదివరకు టోకన్ లేదు, పొద్దుగా ఐదు గంటలకు వస్తే ఇదివరకు ఎది లేదు.
పోయిన తాప ఇట్లాంటి తిప్పలు ఉండనాయి?
పోయిన ట్రాఫిక్ గింత తిప్పలు లేకుంటుండే kcr ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో వచ్చిన లంగా ప్రభుత్వం ఇప్పటికి కూడా చెప్తున్నాను నేను.
ఎందుకు ఇట్లా తిప్పలు అవుతుందట యూరియాకు? ఎందుకు ఇట్లా తిప్పలు అవుతుందట?
ఏమో ఏమవుతుందో ఏమో ఏమని అంటే మేము ఏం చేస్తలేమని చెప్తాడు.
అంటే మీరు అందరు రైతులే కాదంటుర్రు కదని.
మేము రైతులం కాకపోతే మాది చూసుకోమను. ఇప్పుడు డేటా ఇస్తున్నాం మొత్తం, అది మా ఆధార్ కార్డు మా పాస్బుక్ జిరాక్స్ అందరి ఉంటేనే ఇవ్వమను. లేదంటే మాకు ఈ వానలవాడి తిరగడం మాకు షోకా
అంతేనా?
అంతే.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన, ఎట్లుందంటారు?
ఏం లేదు మేడం. ఈ కాంగ్రెస్ పాలన చెప్పుకొని చెప్తాం కొట్టుకోవాలి, ఇట్లా కొట్టుకోవాలి కాంగ్రెస్ పాలన.
అయ్యో, గట్లెందుకు అంటున్నవి?
ఈ కాంగ్రెస్ పాలన అయితే ఈ చెప్పులతో కొట్టుకోవాలి, నేను చెప్తున్నా ఇప్పటికి.
కానీ మేము అంత మంచిగా చేస్తున్నాం, రైతులకు బాగా చూస్తున్నాం అంటుర్రు కదా.
ఎంత చేసినా ఏదేం రైతు, ఇదేం రైతు. ఇది మేము ఐదు గంటలకు వచ్చి లైన్గా క్యూ ఎంత అవుతుంది?
ఎన్నొద్దు లైన్లు తిరగబట్టి.
ఇప్పటికి మా టిఫిన్ చేసి వస్తే టోకెన్ ఇవ్వలేరు. టిఫిన్ చేసి వస్తాను బయటకు పోతే టోకెన్ ఇస్తలేరు.
అయ్యో, ఇప్పుడు పంపించారు కదా అందరినీ లోపలికి.
అది ఇస్తాడా ఇప్పటికి ఇస్తాడా మరి?
మీ మీడియా వాళ్ళు రాగానే పంపిస్తారు మేడం.
మీడియా వాళ్ళు రాగానే పంపిస్తారో ఎగుట్లేదు.
మీడియా రాగానే
ఎందుకంటే మీరు టీవీలో ఇస్తారు కదా, ఇప్పుడు మీ మీడియా వాళ్ళు రాగానే లోపలికి పంపించేస్తున్నారు.
మీరు ఇప్పటిదాకా రాలేరు మేడం, మీరు ఇప్పటిదాకా రాలేరు మీరు.
ఎందుకంటే మళ్ళా మీరు టీవీలల్లో న్యూస్లలో ఇస్తారు కదా, అందుకనే పంపించేస్తున్నారు.
రావు మేడం, వాస్తవం నేను చెప్తా బరాబర్. రేపు పోలీస్ స్టేషన్లో పోయినా
ఎవరి దాకా పంపించిరా తమ్మి?
ఎవరి దాకా పంపించలేరు.
చెప్తాను.
ఇక్కడ మొత్తం ఆపేసినారు మేడం, పోలీస్ వాళ్ళు ఆపేసినారు.
ఇప్పటిదాకా ఐదు గంటలకు నేను ఐదు గంటలకు వచ్చి ఉన్నాను నేను
ఒక్కొక్కరిని పంపిస్తున్నారు. మీరు మళ్ళీ మీరు టీవీలలో అట్లా ఇస్తారని చెప్పేసి ఒకటేసారి మిమ్మల్ని చూడగానే భయపడి తోలిచేసారు మేడం.
అంతేనా? పొద్దున్న నుంచి ఇదే తక్లీఫ్ ఉండనా?
పొద్దున్న నుంచి ఇదే మేడం, అందరికి ఇబ్బంది అవుతుంది మేడం.
పొద్దున్న నుంచి ఐదు గంటల నుంచి అంటే పొద్దున్న నుంచి ఐదు గంటల నుంచి.
చిన్న పాపలను ఎత్తుకొని వస్తారు, వాళ్ళకి ఈడనే ఛాయలు బిస్కెట్లు తినిపిస్తున్నారు మేడం. చిన్న పాపని ఎక్కించుకొని ఈడనే లైన్లో నిలబడుతున్నారు.
చిన్నపిల్లల్ని ఎక్కించుకొని వస్తురా?
వాళ్ళకు పాలించుకుంటా ఇబ్బంది అవుతుంది మేడం వాళ్ళకు కూడా.
ఈ బురదల ఈ వానలనా గానంగా వాళ్ళు వస్తారు, వాళ్ళు urea కొరకేనా?
బిడతల మేడం, వాళ్ళు urea కొరకే మేడం. కొంతమంది అయితే కళ్ళు తిరిగి పడిపోతారు మేడం.
మరి మరి urea తిప్పలే లేదంటారు కదా తమ్మి.
చాయ్ తాగకుండా ముసలోళ్ళు అందరూ చెప్పుల లైన్లు ఇటుక పెట్టెలు కూడా పెడుతున్నారు మేడం.
అంటే అక్కడ పంచుతారా యూరియా, ఇక్కడ టోకెన్లా?
ఆ, ఇక్కడ టోకెన్లు మేడం. కుమ్- రైతు అక్కడనేమో కోఆపరేటివ్ బ్యాంక్ కాడ మొన్నటిదాకా ఉండే మేడం. అక్కడ నుంచి ఇక మార్నింగ్ లేదని లోడు ఇక్కడ రైతు వేదిక కాడకు తెచ్చినారు మేడం.